Welcome to Karun updates. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ recruitment 2026 25,487 కానిస్టేబుల్ పోస్టులతో ఈ యొక్క పోస్టులను గవర్నమెంట్ విడుదల చేసింది. ఈ యొక్క పోస్టులకు కేవలం 10th class pass అయితే చాలు, అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లై వివరాలు మరియు పోస్ట్ యొక్క వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పోస్టులకు అప్లై చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోను కొత్తగా చూసేవారు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేసుకోండి. మీరు చేసే ఈ సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేటివ్ గా ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోవచ్చు. ఎస్ఎస్సి నుంచి కానిస్టేబుల్ మరియు రైఫిల్ మ్యాన్ పోస్టులు 25,487 పోస్టులు దరఖాస్తులు కోరుతుంది. 10వ తరగతి పూర్తి చేసిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పోస్టులు sscgovin.in ద్వారా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క పోస్టులకు ఇంట్రెస్ట్ మరియు ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులు వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫారం ను సమర్పించడానికి డిసెంబర్ 31 లాస్ట్. మీరు ఎస్ఎస్సి కానిస్టేబుల్ మరియు రైఫిల్ మ్యాన్ పోస్టులకు ఎలిజిబిలిటీ మనం చూసుకున్నట్లయితే ఇండియన్ అయి ఉంటే చాలు. అలాగే దరఖాస్తులో సూచించిన రాష్ట్రం మరియు కేంద్రపాలిత ప్రాంతం యొక్క నివాసం ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి 10th class certificate ఉంటే సరిపోతుంది. అలాగే ఎన్సిసి సర్టిఫికెట్ ఉంటే చాలా ప్లస్ అండి, బోనస్ మార్కులు యాడ్ అవుతాయి. ఈ యొక్క పోస్టులకు 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాలు ఉన్న వారు ఎలిజిబుల్ గా మనం చూడవచ్చు. ఈ అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి జనరల్, ఓబీసీ మరియు ఈడబ్ల్యూ క్యాండిడేట్స్ 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క పేమెంట్ ఆన్లైన్ ద్వారా చేయొచ్చు. ఎస్సీ, ఎస్టీ మరియు మహిళా అభ్యర్థులకు ఫీజు అయితే లేదండి. మీరైతే ఫ్రీగా చేసుకోవచ్చు ఈ యొక్క అప్లికేషన్స్ కి. ఈ పోస్టులకు శాలరీ లెవెల్ 3 ప్రకారం 21,000 నుంచి 69,000 పే చేస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే పిఎస్టి మరియు పిఈటి టెస్టులు ఉంటాయి. అలాగే వైద్య పరీక్షలు ఉంటాయి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు ఎలా అప్లై చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా ఓపెన్ చేసుకుని అప్లై చేసుకోవాలి. ఈ పోస్టులకు ఎలా అప్లై చేయాలో వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా చేస్తాను. ఫ్రెండ్స్, ఇటువంటి నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు, ఎవరు మిస్ కాకండి. అందరూ అప్లై చేసి ట్రై చేయండి. Thank you, all the best. ఇటువంటి useful information me friends and family members share చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షార్ట్ వీడియోస్లో నేను హెల్త్ టిప్స్ గురించి చెప్తున్నాను, ఆ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేయండి. Thanks for watching.